తల్లి, మీ ఆయన రోజు తాగి ఇంటికొస్తున్నా ఏమీ అనవేంటే? కూతురు, ఏం చేయమంటావు, ఆయన తాగొస్తేనే నన్ను అప్సరసలా ఉన్నావు అంటారు. ఒకరు అడిగారు, సమాజాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి ఏం చేయాలి అని. ఒక తెలివైన వాడు ఇలా సమాధానం ఇచ్చాడు, కాళ్ళని కాకుండా చేతులను పట్టుకొని లాగండి అని. భార్యతో గొడవ పడుతూ కోపంలో చేతిలో ఉన్న మొబైల్ ఫోన్ను నేలకేసి కొట్టాడు సురేష్. అతన్ని చూసి తన ఫోను సోఫాలోకి విసిరింది భార్య. ఇద్దరూ అరిచి అరిచి అలసిపోయారు. కోపం చల్లారింది. అప్పుడు ఫోన్ గుర్తుకొచ్చి పగిలిపోయిన దానిని చూసి బాధపడుతూ ముక్కలు ఏరుకున్నాడు సురేష్. ఆమె మాత్రం సోఫాలో ఫోన్ తీసుకొని బాధపడుతున్న భర్తతో సెల్ఫీ తీసుకొని స్టేటస్ పెట్టుకుంది. భార్యతో పెట్టుకోకండే, వాళ్ళు ఆవేశంలో కూడా ఆలోచించే నిర్ణయం తీసుకుంటారు. ఈ లోకంలో అమాయకంగా ఉండే ముఖాలు మూడే మూడు: నిద్రపోతున్న పసివాళ్ళు, అప్పు అడిగేవాళ్ళు, మన పేరెంట్స్తో మాట్లాడేటప్పుడు, మన స్నేహితులు. పెళ్ళికి నిశ్చితార్థానికి మధ్య భారీ గ్యాప్ వచ్చినప్పుడు బాగుపడే వాళ్ళు ఎవరైనా ఉన్నారు అంటే ఫస్ట్ గిఫ్ట్ షాప్ వాడు, మరొకరు మొబైల్ కంపెనీ వారు మాత్రమే. ఒక రూమ్లో ఇద్దరు ట్విన్స్ కూర్చొని ఉన్నారు. ఒకడేమో ఏడుస్తున్నాడు, ఒకడేమో పడి పడి నవ్వుతున్నాడు. అది చూసి వాళ్ళ నాన్న అడిగాడు, ఒరే వాడు ఏడుస్తుంటే నువ్వెందుకురా నవ్వుతున్నావు అని. అందులో ఒకడు, హాహాహాహా, ఎంత చలిలో నేను అనుకుని అమ్మ వీడికి రెండోసారి స్నానం చేయించింది నానా.
ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సన్ పాజిటివ్ థాట్స్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.